పద్యనాటకం ప్రారంభం కాబోతుంది. నిర్వాహకులు మాడిశెట్టి రమేష్ గారు, రచయిత డాక్టర్ జంధ్యాల సుబ్బలక్ష్మి గారు, దర్శకులు దేవరాజు రవీంద్రరావు గారు, సంగీత దర్శకులు సింధూరి కొండలరావు గారు. శ్రీ వరంగల్ స్టార్ బ్రదర్స్ సాంస్కృతిక కళాపరిషత్ వారు నిర్వహించు పద్యనాటకం విజయానిరుద్ధం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మకర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే.
జై బోలో విఘ్నేశ్వర మహారాజుకి జై, బోలో భద్రకాళి అమ్మవారికి జై, బోలో సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజుకి జై, బోలో గోపాలకృష్ణ పరబ్రహ్మమూర్తికి జై, బోలో వరంగల్ స్టార్ బ్రదర్స్ సాంస్కృతిక కళా పరిషత్తుకి జై జై. అపూర్వ సుందరి, అనన్య సామాన్య ప్రణయమంజరి, అచ్చర మచ్చకంఠులనే తలదన్నే అందమైన అపరంజి బొమ్మ తిలోత్తమాదేవికి స్వాగతం, శుభస్వాగతం.
బలి చక్రవర్తి పుత్రులు, అచంచల విష్ణుభక్తి పరాయణం, ధైర్య సాహసాల సార్థక నామధేయుడైన సాహసిక వీరకుమారులకు అభివందనం.
ఓహో, రూపమే అనుకున్నాను, సంభాషణ చాతుర్యం కూడా అత్యద్భుతం.
ఇష్టమైన వారు ఎల్లప్పుడూ స్తుతిపాత్రులే. ఆ ఇదంతా వలపే.
ఇంకా అనుమానపు తలపేనా? ఇంతేనా ఇంతేనా నీవు నన్ను అర్థం చేసుకో
అర్థం చేసుకున్నాను కనుకనే అర్ధాంగిని కావాలనుకున్నాను.
నా జీవితం సార్థకం చేయాలనుకున్నావు. నేను నిజంగా అదృష్టవంతుడు.
అదృష్టం మన ఇద్దరిది.
ఏమో, నేనా రాక్షస వంశ సంభూతుడు, నీవా బ్రహ్మదేవుని అపూర్వ సృష్టి.
ఆహా,
మన ఇరువురి కలయికకు ఈ లోకం అంగీకరిస్తుందా?
ఒకవేళ నేను అసుర సంజాతిని, నీవు దేవాంశ సంభూతుడైతే?
ఆ, ఈ విలోమానులోమాల గోల మనకేలా? మనసులు కలిసిన మనల్ని ఎవరూ విడదీయలేరు.
నిజంగానా?
ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు మన కలయిక అనివార్యం.
అందులకే నీవు సాహసికుడవు.
ఆ, ఈ సాహసానికి నీ సౌందర్యం తోడైతే అఖండ విజయం మన సొంతం.
స్వామి,
దేవి, ప్రేయసి, ఓ ప్రేయసి, ఓ ప్రేయసి,
మధుర మధుర ప్రణయాపురాసి
హృదయ విహాయ కళాకాశసి, ఓ ప్రేయసి, ఓ ప్రేయసి,
నిన్ను తరించనా, వరించనా, నిన్ను తరించనా, నీ వలపు బాటలో విహరించనా.
తపించని నిన్ను జపించని, తపించని నిన్ను జపించని, వలపులలో వసించని ఓ ప్రేయసి,
ఓహో సాహసి,
ఓ ప్రేయసి.
ఓహో సాహసి, భవాలలో అనుభవాలలో, భవాలలో అనుభవాలలో మన ప్రేమ బంధమే విహరించని.
ప్రయాణమే రస ప్రవాహమై, ప్రయాణమే రస ప్రవాహమై, మన జీవన పయనం సాధించని ఓ ప్రేయసి,
ఓహో సాహసి,
ఓ ప్రేయసి,
ఓహో సాహసి, మధుర హృదయాంకురాసి.
హృదయ విహాయ కళాకాశసి, ఓ ప్రేయసి, ఓ ప్రేయసి.
సాహసి.
కన్ను నిన్నుగానక గర్వితులై కోపము రగిల్చి మునిని సంక్షేమపరచి పల్లదనమును చూపిన పాపులారా, సమిదలవుదురు సంయమి శాపమునకు.
ఏమిటి నిష్ఠుర వచనాలు? ఎవరు మీరు?
మీరే మీరే దూర్వాస మహామునుడు. నమస్కరించు.
నమస్కారం స్వామి.
మొదట తిరస్కారము, పిదప నమస్కారమా? ఏమిరా నీ వాచాలత?
మన్నించండి స్వామి.
ఇంతకు మేము నుంచిన అపరాధం ఏమిటి స్వామి?
అపరాధమే కాదు, అపచారం, మహాపచారం. మా వంటి మహర్షి సత్తములకి మహా అవమానం.
మేము మిమ్మల్ని అవమానించడం ఏమిటి? అసలు మీరెవరో కూడా మాకు తెలియదే.
తెలియదురా, తెలియదు. మేమెవరమో కాదు, నీవెవరో కూడా నీకు తెలియదు. కామాంధకారంతో కళ్ళు మూసుకుపోయి పవిత్రమైన తప ప్రదేశాన్ని పవిత్రం గావించావు. మా నిశ్చల తపస్సుకు భంగం కలిగించావు.
మీరిచ్చిన తపస్సు
మేము భంగం కలిగించామా?
ఏమా వ్యంగ్యం! ఓహో, బ్రహ్మదేవుని అనుంగు పుత్రికవు కదా. అయినా బ్రాహ్మణ శాపము అనుభవించక తప్పదు.
మీరు శాపం ఇచ్చేంత తప్పిదం మేమేం చేశాం స్వామి?
తెలియకే అడుగుతున్నావా? పునీత తపోవాటిక సమీపాన యువల గీతాలు ప్రేమాలాపములా? ఇవి మహర్షులమైన మాకే కాదు, మహిమాన్వితులైన దేవతల పట్ల కూడా ధిక్కారం.
స్వామి, ప్రియా సమాగమం నా వివేకాన్ని హరించి నా వివేకాన్ని హరించింది స్వామి. క్షంతవ్యుని కాదా?
ఆ నీవు చేసిన మహాపచారానికి ఫలితంగా జరాలుగా బాధా పీడితమైన మానవ జన్మము పొందుకున్నావు. స్వామి తిలోత్తమ, నీ అహంభావికి ఇదే తగిన శిక్ష. ఇక నీవు దేవకన్యకు సహజమైన సద్గుణములను మొదలి మౌని పీడాకరమైన అసురవృత్తిని అవలంబించావు కాబట్టి రాక్షస వంశమున జన్మించవు కావు.
స్వామి, విగ్రహ విగ్రహ సమర్థులకు మీరు మా అపచారాన్ని మన్నించి శాపము ఉపసంహరించలేరా స్వామి? శాపము ఉపసంహరించలేరు.
ఆ తిలోత్తమ, మా శాపం అప్రతిహతం అయినా మీ భక్తికి మెచ్చుకుంటూ సడలింపు చేస్తున్నాము. బాలామణి, నీవు దానవ కన్యగా జన్మించిన దయాధర్మాలు కలిగి సాత్వి తిలకంగా పేరుగాంచగలవు.
మహాప్రసాదం స్వామి, మహాప్రసాదం.
స్వామి, మరి మరి నేను
నువ్వు నోరు మూయరా గార్ధమా. నీ తండ్రి చేసిన త్యాగాన్ని దృష్టిలో ఉంచుకొని నీ శాపాన్ని సడలించుతున్నాను. నీవు ఉత్తమ వంశంలో జన్మించి తరించగలవు. నీ సంశయం మాకు అవగతమైంది కళ్యాణి. శాపాన్ని పొందిన వారికి కష్టాలు తప్పవు. మీరిరువురు మరుజంలో ప్రేమికులైన వియోగం తప్పదు. ఆ ఒక అపూర్వ సంఘటన జరిగి మీ వివాహమై మీరిరువురు ఆదర్శ దంపతులై అలరారగలరు. విజయోస్తు.